Mirchi రైతుకి నిరాశే అంటూ ఈనాడు కరీంనగర్ ఎడిషన్లో మెయిన్ పేజీలో ఒక వార్త ఫస్ట్ పేజీలో వచ్చింది. వార్తలోకి వెళ్దాం. తెగుళ్లతో తగ్గిన దిగుబడి, నిరుటి కన్నా తగ్గిన ధరలు. Eenadu Warangal Enumamula market news today. గతేడాది మిర్చికి మంచి ధర పలికింది. విత్తన రకాన్ని బట్టి క్వింటాల్ 23,000 నుంచి 90,000 వరకు అమ్ముడుపోయింది. అదే ఆశతో ఈసారి పంట సాగు చేసిన రైతులకు నిరాశ మిగిలింది. వాతావరణ పరిస్థితుల కారణంగా పంటకు నల్ల తామర, ఆకుముడత, రసం పీల్చే పురుగు ఆశించటం, వివిధ రకాల తెగుళ్లు సోకడంతో దిగుబడి భారీగా తగ్గిపోయింది. గతంలో ఎకరాకు 15 నుంచి 18 క్వింటాళ్ల వరకు దిగుబడి రాగా ఈ ఏడాది 6 నుంచి 8 క్వింటాళ్లకు పడిపోయింది. దిగుబడి తగ్గడంతో ధరలైనా పెరుగుతాయని ఆశించగా రోజు రోజుకు ధరలు పతనమవుతూ ఉన్నాయి. ఈ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 2.6 లక్షల ఎకరాల్లో మిర్చి సాగు చేస్తుండగా ఎక్కువగా వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం, సూర్యాపేట, జోగులాంబ గద్వాల్ జిల్లాల్లో వేశారు. రాష్ట్రానికే ప్రత్యేకమైన చపాటా మిర్చిని కేవలం ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే సాగు చేస్తారు. 2 ఏళ్ల క్రితం వరకు మంచి ధర పలికిన దేశీ, తేజ రకాలు మిర్చి రకాలు ప్రస్తుతం నేల చూపు చూస్తున్నాయి. మిగతా 5వ పేజీ అన్నారు, అది కాకుండా శీతల గిడ్డంగుల కొరత అని చెప్పి పక్కనే బాక్స్ కట్టి ఒక వార్త వేశారు, చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా 20,000 శీతల గిడ్డంగులుండగా వాటిల్లో సుమారు 60 లక్షల బస్తాల వరకు మిర్చి నిల్వలు ఉన్నాయి. వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్ పరిధిలో ఒక్కోటి 80,000 నుంచి 1,20,000 బస్తాల నిల్వ సామర్థ్యం ఉన్న 25 శీతల గిడ్డంగులు ఉన్నాయి. ఇప్పటికే వీటిల్లో 23 లక్షల బస్తాల వరకు నిల్వ చేశారు. ఎక్కువ ధరలు వచ్చేదాకా నిల్వ చేద్దామంటే గిడ్డంగులు నిండిపోయి రైతులు ఇబ్బంది పడుతున్నారు. 5వ పేజీలో కంటిన్యూషను. రాష్ట్రంలోనే పెద్దదైన వరంగల్ ఎనమాముల మార్కెట్లో తేజ రకం గతేడాది క్వింటాకు 23,000 వరకు ధర పలకగా ఈసారి 16,000కు మించడమే లేదు. దీంతో ఎకరాకు లక్ష వరకు పెట్టుబడి పెట్టి సాగు చేసిన రైతులకు నష్టాలే మిగిలేలా ఉంది. ప్రస్తుతం మార్కెట్కు తేజ రకం వస్తుండగా వచ్చే నెల మొదటి వారం నుంచి దేశీ చపాటా రకాలు రానున్నాయి.
ఎగుమతులు.
తగ్గడంతోనే రాష్ట్రంలో పండే మిర్చి పంటకు అంతర్జాతీయంగా మంచి పేరుంది. కొన్నేళ్లుగా China, Bangladesh, Sri Lanka, Malaysia, Thailand, Indonesia తదితర దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. ఈ ఏడాది చైనాలో భారీ విస్తీర్ణంలో సాగు చేయగా గతంతో పోలిస్తే దిగుబడులు బాగున్నాయి. బంగ్లాదేశ్లో ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో ఎగుమతులు తగ్గిపోయాయి.
వీటి ప్రభావం ధరలపై పడిందని వ్యాపారులు చెబుతున్నారు. వివిధ రకాల నూనెల తయారీలో వాడే తేజ రకం mirchi కంపెనీలు గతంలో ఇక్కడి నుంచే కొనుగోలు చేసేవని, ఇప్పుడు కర్ణాటకలో సాగు చేస్తున్న 5531 రకానికి ప్రాధాన్యం ఇవ్వడమూ ధరలు తగ్గడానికి ఒక కారణమని వ్యవసాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.